నమస్తే, welcome to point blank T V. ప్రస్తుతం మనతో బీఆర్ఎస్ నేత అబ్దుల్ ముఖీద్ చందా ఉన్నారు. సో వారితో మాట్లాడపెద్దాం. నమస్తే అన్న, చెప్పండి, ఈరోజు అదే మహబూబాబాద్లో జరిగిన యొక్క ధర్నా కానీ మా పోలీసులు అడ్డుకోవడం జరిగింది, అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలు చేయడం జరిగింది.
నమస్తే నమస్తే.
సో ఎట్లా చూస్తారు?
ఒకటి మహబూబాబాద్ కాదు, ఇది లగచర్ల కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమంటే పెద్ద పెద్ద మాటలు చేసి జనాలకు ద్రోహం చేసి అది సత్తాలు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు చేసే పని ఏం చేస్తలేవు, ఊకే ఏదో ఇబ్బంది బట్టి కన్ఫ్యూజ్ చేయడానికే ప్రయత్నం చేస్తున్నారు, డైఫర్ డైఫర్కేషన్ చేస్తున్నారు వాళ్ళు. ఒకేసారి వాళ్ళు గవర్నమెంట్ గవర్నమెంట్ శపత్ తీసుకున్న తర్వాత అది ఏం చెప్తారు, కాళేశ్వరంలో ఇది అయింది అది అయింది, పెద్ద సీన్ పోజులు కట్టిండ్రు, జనాలకు తీసుకుపోయి పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. అది వారం రోజే, వారం రోజు తర్వాత మళ్ళీ ఒక ఇష్యూ తీసుకొని అది అయింది, ఫోన్ టైపింగ్ అయింది, ktr ఇది చేసింది అది చేసింది, అది వారం రోజు. మళ్ళీ వారం రోజు అది డ్రగ్ అయింది, ఇది అయింది అది అయింది, ఏదో చెప్పేసి ఓన్లీ డైవర్సిఫికేషన్ చేస్తున్నారు. ఏదో చెప్తున్నాను చెప్తేసి అది revanth reddy సార్కు నేను విజ్ఞప్తి ఏమంటే, మీరు అట్లా చేస్తే మీకు ఆల్రెడీ జనాలు మీ పేరు చెడ్డ వచ్చినాయి, మీరు ఇంకా చెడ్డ వస్తుంది. మీరు చేసిన హామీలు పూర్తి చేయాలి, సిక్స్ గ్యారంటీలో అమలు చేయాలి. మీరు కేటీఆర్కు ఆపితే ktr ఆపొద్దు, ktr నైరుక్తే, ktr జనాల గుండెలో ఉన్నాయి, ktr జనాల గుండెలో ktr ఉన్నాయి. ktr మీరు ఆపితే కూడా అక్కడికి పోతుంది. మీరు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎన్ని రోజు పెడతారు? మీరు ఒక్కరోజు, నాలుగు రోజు, వా వారం రోజు, ఒక్క నెల అంతే కదా. మీరు అది ఆపితే కాదు, మీరు పని చేయాలి, మీరు జనాలకు ఇబ్బంది కాక చూడాలి. అట్లా అయితేనే నడుస్తుంది. లేకపోతే ఎట్లా పోరాటం చేయాలి, ఎక్కడ ఆందోళన చేయాలి, అది జనాలకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీకి తెలుసు, అది మాకు కొత్త కాదు.
kcr పని అయిపోయిందని కూడా అంటున్నారు కదా కాంగ్రెస్ నేతలు, మరి ఎట్లా చూస్తారు?
ఇది ఎట్లా ఉన్నాయంటే ఉర్దూలో ఒక సామెత ఉన్నాయి, అంధేకు అంధేరే మే బడి దూర్కి సూజీ. అంటే అంధేకు అంధేరే మే కళ్ళు లేని మనిషి పెద్ద పెద్ద మైళ్ళు చూస్తున్నారు, అట్లా ఉన్నాయి. revanth reddyది స్థాయి లేవు, ktr లెవెల్లో మాట్లాడాలేది, కేటీఆర్కు ఏదో చెప్పేది లేవ revanth reddyది స్థాయియే లేదు. revanth reddyకు తెలియదు kcr సార్ ఏమైనాయి, kcr సార్ అది ఏం చెప్తున్నారు, కాళ్ళు భిక్ష వాళ్లకు సీఎం కుర్చీ దొరికినాయి. kcr సార్ kcr వచ్చాడు, తెలంగాణ వచ్చాడు నినాదం చేసి ఆమరణ నిర దీక్ష లేకపోతే తెలంగాణ ఎట్లనే రావద్దు, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ సాధ్యం కాదు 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 అని చెప్పిన మనిషి revanth reddy, రేవంత్ లాంటి మనిషి. బట్ kcr సార్ సొంత ప్రాణం కూడా పర్వా తీసుకోలేవు. kcr సచ్చాడు, తెలంగాణ వచ్చాడు నినాదించి ఆమరణ నిరాహార దీక్ష పదకొండు రోజులు చేసి తెలంగాణకు తెచ్చిండు. అది kcr భిక్షమే. వాళ్ళు సేమ్ ఉన్నాయి. వాళ్ళకు కొంచెం చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు ఇట్లా మాలా మాట్లాడొద్దు. మాట్లాడడానికే మన దగ్గర కూడా నోట్లు ఉన్నాయి, మన దగ్గర కూడా టంగ్ ఉన్నాయి. బట్ మాకు kcr సార్, ktr సార్ శిక్ష ఇచ్చిన ప్రకారంగా పద్ధతిగా మాట్లాడుతున్నాము. మీరు ఖబర్దార్ kcr కోసం ఏదో చెప్తే మంచి కాదు.